వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారి అండ చూసుకుని నెల్లూరు రూరల్ దేవరపాలెంలో తాము కొనుగోలు చేసిన ప్లాట్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వేమిరెడ్డి అశోక్ రెడ్డి, ఆనంద్ రెడ్డి, హంసకుమార్ రెడ్డి ఆక్రమించారని, ఈ విషయాన్ని అప్పటి వైసీపీ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తే భూ కబ్జాదారులకు వత్తాసు పలికారని, కానీ నేడు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే వెంటనే స్పందించి ఆ భూములను కొనుగోలు చేసిన వారికి తిరిగి న్యాయం చేశారని ప్లాట్ల కొనుగోలుదారులు రంగశెట్టి సురేష్ బాబు, ఆకుల రాజేష్ పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని దేవరపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కున్న కస్టమర్స్. అయితే 200 దేవరపాలెం గ్రామంలో 238, 39, 389 సర్వే నెంబర్లో 2003 నుంచి అప్పుడు వేసిన లేఅవుట్ ద్వారా మేము ప్లాట్లు కొనుగోలు చేసి ఇతర జిల్లాలో కూడా చాలా సుదీర్ఘ ప్రాంతంలో ఇక్కడ కొనుక్కొని ఉన్నాము. అయితే ఈ మధ్య కాలంలో ఈ స్థలం అమ్మిన అనేది వేమిరెడ్డి హంసకుమార్ రెడ్డి వాళ్ళు తదితరులు వాళ్ళ కుమారులు వాళ్ళు ఈ స్థలం మాది మాది అని చెప్పి కబ్జా చేయడం జరిగింది. జనవరి మాసంలో కబ్జా చేస్తే మేము వచ్చి ప్రశ్నిస్తే ఈ స్థలం మాది, మీకేం సంబంధం అని చెప్పి మమ్మల్ని దౌర్జన్యంగా బయటికి గెంటి వేశారు. తర్వాత మేము అప్పుడు ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, పోలీస్ అధికారులని, రెవెన్యూ అధికారులని అందరిని కలవటం జరిగింది. ఎవరి వల్ల మాకు న్యాయం జరగలేదు. ఆ తర్వాత మార్చి 6వ తారీఖున మేము ప్రెస్ మీటింగ్ పెట్టి అప్పుడు కూడా మా గోడు వెళ్ళపోసుకున్నాం, ఎవరూ స్పందించలేదు. తర్వాత మన ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కలిస్తే మన గవర్నమెంట్ రాగానే మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పి మాకు హామీ ఇచ్చారు. వారు ఇచ్చిన హామీ ప్రకారమే మేము ఆయన గెలిచిన తర్వాత వితిన్ 7 డేస్లో మేము కలవడం జరిగింది. కలిస్తే ఆయన మా గోడు విని సత్వరం ఆదేశాలు ఇచ్చి పోలీసు వారికి, రెవెన్యూ వారికి ఆదేశాలు ఇచ్చి మా ప్లాట్లు మాకు లీగల్గా ఉన్నట్టు, మాకు హక్కు ఉన్నటువంటి మా ప్లాట్లు మాకు నిన్న హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. పూర్తి సర్వే చేసి వారి ప్లాట్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. మాకు సంపూర్ణ న్యాయం చేకూర్చారు. ఈ విషయంలో వేమిరెడ్డి హంసకుమార్ రెడ్డి వాళ్ళ కుమారులు మమ్మల్ని ఎంతో ఏదో రకంగా చాలా రకాలుగా హింసించారు. వాళ్ళ మీద తగ్గ చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు అధికారులను కోరుతున్నాం. అదేవిధంగా మాకు ఈ కబ్జా కోరుల నుంచి మమ్మల్ని బయటకు గడిపించినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మా నుంచి ఎటువంటి పొలిటికల్ ఇది కూడా లేకుండా మేము నాన్ లోకల్ వాళ్ళం. మా నుంచి ఎటువంటి ఇది సహాయం వాళ్ళకి అందదు. ఒక ఓటు కూడా మాకు నియోజకవర్గంలో లేదు. అయినా కూడా మాకు న్యాయం చేకూర్చినందుకు వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దేవరపాలెంలోని 238, 239, 389 సర్వే నెంబర్లో 16 ఎకరాల లేఅవుట్ వేయగా వేమిరెడ్డి హంసకుమార్ రెడ్డి గారు 2016లో మేము కొనుగోలు చేసుకున్నాము. ఆ తర్వాత నుంచి మా స్వాధీన అనుభవంలోనే ఉంది. గత జనవరి ఎండింగ్లో 16 ఎకరాల్లో 6 ఎకరాలు కబ్జా చేసి ఫెన్సింగ్ వేశారు. ఆ తర్వాత మేము జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరినీ కలిసాము. వారు ఎవరు కూడా ఇది సివిల్ డిస్ప్యూట్, మాకు సంబంధం లేదు అని చెప్పి పక్క తప్పుకున్నారు. తర్వాత మేము ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఇది చూద్దాము, లేదు మీరు మీరు మాట్లాడుకునే సెటిల్మెంట్ చేసుకుని హంసకుమార్ రెడ్డి గారితో నరసింహారెడ్డి గారి హేళనగా మాట్లాడారు. మేము తర్వాత రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి సీతారెడ్డి గారిని కలిసాము. అయ్యా, ప్రస్తుతం మనం ఇదిలో లేం కాబట్టి రేపు మనం గెలిచిన తర్వాత సత్వరం మీ పరిష్కారం చేస్తామన్నారు. మనం గెలిచిన తర్వాత మేము ఒక 7 రోజుల తర్వాత వెళ్ళి కలిసాము. సార్ 24 గంటల్లో మా సమస్యని సాల్వ్ చేశారు రెవెన్యూ వారి తోటి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు గిరిధర్ రెడ్డి గారికి, సీతారెడ్డి గారికి.